కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ప్రజాపాలన ప్రభుత్వంగా పేరొందింది. అంటే మీ అందరూ తెలుసు, అరే పింఛన్ రావాలంటే పోవాలా, రేషన్ కార్డు రావాలంటే పోవాలా, ఇందిరమ్మ ఇల్లు రావాలంటే పోవాలా, ఎవరో నాయకుల్ని పట్టుకోవాలా, వాళ్ళకి చెప్పాలా. కానీ ఈ రోజు ఈ రోజు కాంగ్రెస్ షబీర్ అలీ షబీర్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు బాబు నర్సయ్య, గోపాల్, వాసన్ రాజేందర్, లక్ష్మీనారాయణ, గండా అచ్యుతరావు గారు, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. ఈరోజు మనం ఇక్కడ బియ్యం వచ్చినాయి, ఉచిత విద్యుత్ వచ్చింది. అదేవిధంగా ఒక గొప్ప పథకం, గత పద్నాలుగేళ్ల నుంచి లేని గొప్ప పథకం కూడా డబుల్ బెడ్ ఇళ్లతో పాటు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మనం సార్ మంజూరు చేశారు. ఇలా ఎలాంటి కూడా అంటే ఒక పార్టీకి సంబంధం లేకుండా.
రకంగా మా బొర్రపల్లి రాజు సీన్ అనుకుంటారు, మా ఊర్లో కూడా చెక్ డ్యామ్ కట్టిస్తే నాలుగు వందల ఎకరాలు మారుతున్నాయి కొత్తగా, మా సంజయ్ కుమార్ కట్టించి చెప్తలేడు అనుకుంటున్నారు. కొత్తపేట కాడ, మూడపల్లి కాడ, ఇటుకల కాడ కోట్ల రూపాయల చెక్ డ్యామ్ కట్టించిన వందల ఎకరాలు కొత్తగా పడుతున్నాయి, వందల వందల ఎకరాలు. మీరు అడుగురు పక్క ఊర్లే కదా, మా మురళి నచ్చిండు పాత సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, మాజీ ఎంపీటీసీ ఏదో కనబడే మురళి ఉంటే బయట కనబడ్డాడు. ఇటుకల ఎన్ని చెక్ డ్యాములు కట్టాం, ఇటుకల కాడ ఎంతో బలమైన వర్గం నాకు వ్యతిరేకంగా ఐదు వందల ఓట్ల మేట వచ్చింది, మైతాపూర్లో ఆరు వందల మేట వచ్చింది. ఎందుకంటే నీళ్ళు ఇచ్చిన చెక్ డ్యాములు కట్టుకుంటాం. తప్పకుండా మీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన నిధులు ప్రతి తీసుకొచ్చి మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, దయచేసి పని ఎవరు చేస్తారో వాళ్ళకి ఈ ఓట్లు దేనికోసం, మనకు కరెంట్ ఇచ్చేటోళ్ళ కోసం, నీళ్లు ఇచ్చేటోళ్ళ కోసం, మోర్లు మంచిగా ఉంచేటోళ్ళ కోసం, వాడకట్టు రోడ్లకే. ఈ కౌన్సిల్ గెలిచి చేసేది గవే, ఈ చైర్మన్ చేసేది గవే. వాళ్ళు నా ఇంటున్నారు, నేను ముఖ్యమంత్రితో ఉన్నాను. ఏదైనా కేసు అయినా పర్వాలేదు, నేను ముఖ్యమంత్రితో ఉండి పనిచేయాలని చెప్పి కేసులు కూడా నడుస్తున్నాయి నా మీద, తెలుసు కదా, అటు నుంచి ఇటు వచ్చిన ఉన్నది కూడా చెప్తున్నాను. కాబట్టి దయచేసి నేను మీకోసం ఇంత రిస్క్ తీసుకున్నప్పుడు అంటే ఏమంటారు, ఆయన సొంత లాభం కోసం అంటారు, ఏదో ముచ్చట చెప్తారు. నేను ఇంతకుముందు చెప్పిన అంత లేవు కాదు, అంతంత లాభం చేయాల్సిన అవసరం కూడా ముఖ్యమంత్రి లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఫుల్ మెజారిటీ ఉన్నది, నా ఓటే అవసరం లేదు, నా ఓటే అవసరం లేదు ముఖ్యమంత్రికి. కానీ సౌమ్యంగా మర్యాదగా ఉంటే వాళ్ళు మర్యాదగా మనకు పనులు చేస్తారు అని చెప్పి నేను మంచిగా మర్యాదగా నేను పోయి శాలువా కప్పితే వారు నాకు కండవ కప్పారు. మరి ఈనాడు ప్రభుత్వం కండగా ఉండమని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ విషయాన్ని మీరు మహిళలు మంచిగా చక్కగా చెప్పగలుగుతారు. మీ అన్న తమ్ములకు, భర్తలకు, వాళ్ళకి అందరు చెప్పండి. బాగా పైసలు ఉన్నోళ్ళు బాగా పైసలు ఉన్నోళ్ళు ఇక కుర్చీ మీద కూర్చుంటే కావాలని చెప్పి వస్తున్నారు, తెలుసు నాకు. ఒక పెద్ద కుర్చీ దొరికితే చాలని వస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు?
ఇప్పుడు ఇస్తారు వెయ్యి ఓటుకు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు. వాళ్ళు మత్స్యశేఖర్ మీద నిలబడ్డ వాళ్ళకి పైసలు పంపుతారు, ప్రసాద్ మీద నిలబడ్డ వాళ్ళకి పైసలు పంపుతారు, రమక్క మీద నిలబడ్డ వాళ్ళకు వాళ్ళ గుర్తులు లేక ఇంకేదైనా గుర్తు కూడా గుర్తు ఇంకే గుర్తుంటే వాళ్ళకు కూడా పంపిస్తారు. ఎటువంటి ఓడగొట్టాలని చూస్తారు. కానీ చేసేది ఏమన్నా ఉందా అని నేను అడుగుతున్నా. అంటే ఊరుకూరు అన్ని చేశాను పైసలు ఈ ఓటు కోరి ఉంటుంటాయి, దానిలో ఎన్నో సంపాదించుకుని వస్తారు. కాబట్టి దయచేసి వాళ్ళు కూడా నాకు మంచి మిత్రులే, అని నేను వ్యక్తిగతంగా మాట్లాడతాను ఈ విషయం. వాళ్ళకి నాకేం శత్రు.
మొత్తం రోడ్లు లేవు, మంచినీటి సౌకర్యం లేదు. మంచినీళ్ళు అయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, డబ్బా రాంది నీళ్లు తాగే పరిస్థితి లేదు. మా ఎమ్మెల్యే గారికి నేను విన్నవించేది ఏంటంటే చాలా నిధులు ఇచ్చిండ్రు ఇప్పటి వరకే. ఆ నిధులతోనే మనం చాలా మంచిగా చేసుకోవాల్సిన అవసరం ఉండే. అదే ఫస్ట్ వార్డుకు మొదటి వార్డులో నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు కోటి రూపాయల వర్కులు ఇచ్చిండ్రు నాకు సారు. అంటే నేను చేయడానికి కాదు, రోడ్లు సాఫ్ చేయడానికి, డ్రైన్లు పెట్టడానికి, కుల సంఘాల కోసం కోటి రూపాయలు పెట్టినాం అక్కడ. అదే పరిస్థితి తొమ్మిదవ వార్డులకి ఇట్లా ఉన్నట్లయితే ఇప్పుడు ఆ పరిస్థితి ఉండకపోతుండే. సార్ నేను వాళ్ళని ఒక కోరిక కోరిన, ఎమ్మెల్యే గారు వస్తుండ్రు, మనందరం హామీ తీసుకుందాము. చాలా చండాలమైన పరిస్థితి ఉన్నది అక్కడ, అడుగు తీసి అడుగు పెట్టే పరిస్థితి కూడా లేదు. మీరు ఒక్కసారి చూస్తే అయితే సార్ తలగొట్టుకుంటాం మనం. ఇట్లా ఇన్ని లక్షల కోట్ల నిధులు వచ్చినా కూడా అభివృద్ధి కాలేదంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనందరం ఏదో ఎన్నికలు వస్తాయి, వస్తాము, పని చేస్తామని చెప్తుంది. మీ అందరికీ అనుభవం చాలా ఉంది, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. రేపు పరిస్థితి ఏందనేది మీరు గమనించాలి. ఇప్పుడు ఐదు సంవత్సరాలు మేముంటాము, మూడు సంవత్సరాలు ఎమ్మెల్యే గారు ఉంటారు, ప్రభుత్వం ఉంటుంది. ప్రభుత్వంలో పని చేసుకోవాలంటే మనం చేతి గుర్తుకు ఓటేయాలి. చేతి గుర్తుకు ఓటేస్తేనే నిజంగా కూడా మనకు అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని ఈ సభా వేదిక ద్వారా మీ అందరు కూడా మనవి చేస్తున్నా. సార్ నేను జడ్పీటీసీ చొక్కారావు సాబుతోని నేను ప్రచారంలో తిరిగిన, రాజశేఖర్ రెడ్డి గారు వచ్చి మన రాయికల్ పట్టణానికి విచ్చేసి మాతో మీటింగ్ పెట్టిండ్రు. రాజశేఖర్ రెడ్డి గారు పక్కన కూర్చొని నేను ఫోటో తీసిన, మన సార్కు చూపించిన నేను ఆ ఫోటో. వాళ్ళేమంటారు ఇప్పుడు అట్లా కాదు, కాంతారావు గారు వేదిక మీదకి రావాలి, మాజీ కౌన్సిలర్ గారు, పదో వార్డు కౌన్సిలర్, మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ గారు. అమ్మ మీరందరూ చాలా గమనించాలి. ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకోకండి, మంచి చేతి గుర్తుకు ఓటేసుకోండి, మళ్ళా అభివృద్ధి పదంలో నడవాలి రాయికల్ పట్టణము. మీరందరి గిట్ట ఈసారి తప్పు చేస్తే మనం ఐదు సంవత్సరాలు కూడా వెనక్కి పోతామని తప్ప వెనక్కి పోతామనే మాట మీ అందరి ముందు ఉంచుతూ మన ఎమ్మెల్యే గారు చాలా విషయాలు తెలియజేస్తారు ఇప్పుడు మీకు. మీరందరూ కూడా.